హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కార్తీక మాసంలో ఇంటి ముందు దీపాలు పెట్టుకుంటాం కదండి. అవి ఎక్కువసేపు వెలగాలన్నా, ప్రమిదలు నల్లబడకుండా ఉండాలన్నా ఈ విధంగా ఒత్తులు చేసి వెలిగించినట్లయితే ఎక్కువసేపు వెలుగుతాయి మరియు ప్రమిదలు కూడా నల్లపడవండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పత్తిని తీసుకొని ఫోల్డ్ చేసి ఒత్తిలాగా చేసుకోవాలి. ఒత్తి కింద బేస్ అనేది మందంగా చూసుకోవాలండి. పైన ఒత్తిని కూడా మందంగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇది రెండు కింద లెక్కే వస్తుంది, రెండు ఒత్తులు అన్నట్టు. కింద బేస్ అనేది ఒకటి, పైన ఒత్తి అనేది ఒకటి, రెండు ఒత్తులు అన్నమాట. తర్వాత ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. పత్తిని తీసుకొని రెండు చివర్లను ఒత్తిలాగా చేసుకొని పైకి ఫోల్డ్ చేసి పత్తిని పెట్టి మందంగా చేసుకోవాలి. మందంగా లేకపోతే ఒత్తి అనేది నిలబడదండి. చూసారు కదా, ఈ విధంగా అలా చేసుకోవచ్చు. లేదంటే రెండు చిన్న చిన్న పువ్వొత్తుల్లాగా చేసి రెండు కలిపి కూడా వెలిగించవచ్చు. రెండు ఒత్తులు వెలిగిస్తే శాంతిని ప్రసాదిస్తుంది. ఈ విధంగా మూడు, నాలుగు, ఐదు ఇలాగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మూడు పోగులతోటి చూడండి, ఇలా మూడు పోగులు లాగి పైకి ఫోల్డ్ చేసి ఒత్తిని పైన కొంచెం పత్తిని పెట్టి ఒత్తి మందంగా చేసుకోవాలి. కింద బేస్ కూడా మందంగానే తీసుకోవాలండి, ఎందుకంటే మనము ఆయిల్లో నిలబడాలి కదా. ఇలా చేసుకుంటే చాలాసేపు వెలుగుతాయి ఒత్తులు, దీపం అనేది ఎక్కువసేపు వెలుగుతుంది. అలా చేసుకోవచ్చు. లేదంటే మూడు పువ్వు ఒత్తులు కూడా కలిపి మనము వెలిగించవచ్చు అనమాట. ఇంకా సేమ్ అండి, ఇక మూడు ఒత్తులైనా అంతే, ఐదైనా అంతే, నాలుగైనా అంతే. అంటే నాలుగు పోగులు లాగి పైకి ఫోల్డ్ చేసి ఒత్తులాగా చేసుకోవచ్చు. లేదు అంటే నాలుగు చిన్న చిన్న పువ్వొత్తుల్లాగా చేసైనా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ రావాలి. మనము ఒక ఒత్తి చేసినప్పుడు జస్ట్ కింద కొంచెం లాగి ఒత్తిలాగా ప్రెస్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఇది ఐదు అనమాట. ఇది మూడు పోగులే, అలాగా ఐదు, ఇలా మూడు కానీ ఐదు కానీ నాలుగు కానీ ఏడు కానీ అలా చేసుకోవచ్చు. లేదంటే సపరేట్గా ఏడు పువ్వొత్తులు అలా చేసుకోవచ్చు అనమాట. వీటిని పువ్వొత్తులు, బుడ్డొత్తులు, గుండొత్తులు అంటూ ఉంటారు. ఇదేమో టెంకాయ ఒత్తి అండి. పత్తిని కొంచెం వెడల్పుగా అనుకుని దాంట్లో కొంచెం పత్తిని బాల్లాగా చేసుకొని పెట్టి పైకి ఫోల్డ్ చేసి ఒత్తిలాగా చేసుకోవటమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. యాక్చువల్గా ఇది కార్తీక మాసం మొదట్లో పెడదామనుకున్నాను, వీలు పడలేదండి. ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా. మీకు పురి తీయటం వస్తే కనుక పురి ఒత్తులు కూడా చాలాసేపు వెలుగుతాయండి. కాకపోతే ప్రమిద ముందు నల్లబడుతుంది. మీకు వీలుని బట్టి ఏదైనా చేసుకోవచ్చు అనమాట. దాదాపుగా రెండు రెండు నుంచి మూడు గంటల వరకు కూడా వెలుగుతుందండి దీపము. మూడు ఒత్తులు వేస్తే ధనవృద్ధి, నాలుగు వేస్తే ఐశ్వర్యం, ఐదు వేస్తే అఖండ సంపద, ఏడు మోక్షాన్ని ప్రసాదిస్తాయి.